Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అయితే మనకు డిక్లేర్ కావడం జరిగింది. దానికి సంబంధించి మనకు ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. సో దానికి సంబంధించి వీడియోలు అయితే చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. మనం హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేస్తాం. దానికి సంబంధించి మీకు నేను చివరిలో చెప్తాను. సో ఎవరికైనా ఆ టెస్ట్ సిరీస్ కావాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. నేను దాని గురించి పూర్తి వివరాలు ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. సో ఇక్కడ మనకు చూసినట్లయితే హైకోర్టు యొక్క వెబ్సైట్ ఇక్కడ స్టార్టింగ్లో ఇక్కడ రిక్రూట్మెంట్ అని చెప్పేసి కనబడుతుంది. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ రెండు వెబ్ నోట్స్ అయితే వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ వెబ్ నోట్ కనుక మీరు ఓపెన్ చేసినట్లయితే సో ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. దీనిలో మనకు ముఖ్యంగా ఎగ్జామినర్ కావచ్చు, junior assistant and field assistant and record assistant ఎగ్జామ్కి సంబంధించిన డేట్స్ అనేవి ఎప్పుడు ఉంటాయని చెప్పేసి ఇక్కడ వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే సో కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారని చెప్పేసి మెన్షన్ చేశారు. మనకు 15th నుంచి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. 15th రోజు షిఫ్ట్ 3లో మనకి ఎగ్జామినర్ పేపర్ ఉంటుందట. అదేవిధంగా 16th రోజు ఈ జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి ఏప్రిల్ 2025 16th మనకు షిఫ్ట్ 1, షిఫ్ట్ 2, షిఫ్ట్ 3లో మనకు జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన ఎగ్జామ్ అయితే ఉంటుందట. తర్వాత ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చేసి 28th April అని చెప్పేసి ఇచ్చారు. ఇది షిఫ్ట్ 1లో ఉంటుంది. ఇంకా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి 28th April 2025 అని చెప్పేసి షిఫ్ట్ 2 అయితే కండక్ట్ చేస్తారంట. కొన్నిటికి స్కిల్ టెస్ట్ కూడా ఉంది. సో టైపింగ్ టెస్ట్ అనేది కూడా ఇంగ్లీష్లో ఉంటుందట. వాటికి సంబంధించి కూడా మనకు ఎగ్జామ్స్ డేట్స్ అయితే మెన్షన్ చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే కాపీస్ట్ టైపిస్ట్కి సంబంధించి 15th రోజున షిఫ్ట్ 1 అండ్ షిఫ్ట్ 2లో అయితే వీరు కండక్ట్ చేయబోతున్నారు. అయితే వీటికి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి ఈ నెల 8వ తేదీ నుంచి మీకు వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. నేను ఒకవేళ ఆ రోజు ఈ మనకి ఈ వెబ్సైట్ లింక్ యాక్టివేట్ కాగానే మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకొని చూడవచ్చు. ఇంకా దీంతో పాటు ఇక్కడ మరొక వెబ్ నోట్ కూడా ఇచ్చారు. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు నెక్స్ట్ వెబ్ నోట్ ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో దీనిలో మనకు ముఖ్యంగా ఏంటంటే ఎగ్జామినర్, సిస్టమ్ అసిస్టెంట్, అదేవిధంగా అసిస్టెంట్ అని చెప్పేసి వీటికి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారు. ఇవి 18th, 19th, 20th అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఇవి కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ షిఫ్ట్ 3లో ఈ ఎగ్జామ్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ నెక్స్ట్ కాపీస్ట్, టైపిస్ట్, కంప్యూటర్ ఆపరేటర్కి సంబంధించి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో దీనిలో మనకు ఇవి కూడా 18th రోజున, 19th రోజున ఉన్నాయి. షిఫ్ట్ 1, షిఫ్ట్ 2, షిఫ్ట్ 2 అని చెప్పి చూడవచ్చు. వీటికి సంబంధించి కూడా మనకు హాల్ టికెట్స్ అనేవి 8th నుంచి అందుబాటులో ఉంటాయని చెప్పేసి వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మీకు హాల్ టికెట్ వచ్చిన తర్వాత మీకు ఏ రోజున ఎగ్జామ్ ఉంటుంది, ఏ షిఫ్ట్న ఎగ్జామ్ ఉంటుంది అనేది మీకు క్లియర్గా తెలుస్తుంది. 8th రోజున దాని మీద మీకు కంప్లీట్ డీటెయిల్స్ తెలిసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మనం హైకోర్టు ఉద్యోగాలకు సంబంధించి అయితే టెస్ట్ సిరీస్ అయితే లాంచ్ చేసాం. దాదాపుగా 40 టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. రిమైనింగ్ టెస్ట్ కూడా మనం రేపు లేదా ఎల్లుండి వరకు మొత్తం టెస్టులు అనేది మీకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుంది. సో ఎవరికైనా కావాలనుకుంటే ఇమీడియట్గా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
సో ఇది మనకు హైకోర్టు ఉద్యోగాల కోసం మనం తీసుకొచ్చినటువంటి టెస్ట్ సిరీస్. దీనిలో మీకు హైకోర్టు అండ్ జిల్లా కోర్టుకి యూజ్ అయ్యేటువంటి జీకే అండ్ జనరల్ స్టడీస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే ఉన్నాయి. టాప్ 50 టాపిక్స్ అయితే అందించాం. ప్రతి టెస్ట్లో 20 ప్రశ్నలు ఉంటాయి. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేసాం. ఇంకొక 3 or 4 టెస్ట్లు అనేటువంటి ఉన్నాయి. వాటిని కూడా 2 డేస్లో మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ చదివినటువంటి అభ్యర్థులు వీటిని మీరు ప్రాక్టీస్ చేయండి, చాలా మంచి రిజల్ట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. దీంతో పాటు జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి video course with test series కూడా ఉంది. సో అది కూడా 99 రూపీస్కి అందిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్లీ యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో వీలైతే నేను ఈ వీక్లో మీకు వీటికి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు యూట్యూబ్లో అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా. కావాలనుకున్న వారు లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది సపోర్ట్ చేసినట్లయితే నేను వితిన్ 1 or 2 డేస్లో దీనికి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా మన యూట్యూబ్లో అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది దీనికి సంబంధించిన పీడిఎఫ్స్, ఎగ్జామ్ డేట్స్ సంబంధించిన పీడిఎఫ్స్ మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. మీరు దాంట్లో జాయిన్ కాండి. Thanks for watching.